Hi friends, how are you? Welcome to our channel Suni Navi. ఈరోజు పప్పు, చుక్కకూర, పాలకూర ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పాలకూర చుక్కకూర కలిపి ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు విడివిడిగా తిని ఉండొచ్చు, ఇది తినకపోవచ్చు. ఒకసారి కలిపి వండండి, చాలా అదిరిపోతుంది టేస్ట్ అయితే. చుక్కకూర పాలకూర కూడా నాన్ వెజ్లో కూడా వేసుకోవచ్చు, మటన్లో చికెన్లో కూడా అది కూడా బాగుంటుందని నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు అయితే చుక్కకూర పాలకూర పప్పు. ముందుగా కావాల్సింది 2 కట్టలు చుక్కకూర, 2 కట్టలు పాలకూర నేను తీసుకున్నాను. వాటిని బాగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కుక్కర్ తీసుకుని కందిపప్పు శుభ్రంగా కడిగి దానిలో టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. దానిలోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న చుక్కకూర పాలకూర ముక్కలను కూడా వేసేసుకుని కొంచెం నెయ్యి వేసి అందులో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టాలి. ఒక 5-6 కూతలు వచ్చే వరకు కూడా స్టవ్ మీద ఉంచాలి. దాని తర్వాత మనకి తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకు కావాల్సినన్ని కూడా ఒక దానిలో తీసుకున్నాను. వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. బాగా ఉడికిపోయిందండి. ఒకసారి తీసి చూద్దాం. తీసేసి బాగా ఉడికింది. దీన్ని పప్పు గుత్తితో కొంచెం రుబ్బుకోవాలి. బాగా రుబ్బుకున్న తర్వాత మనం ఎంతైతే టేస్ట్ సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపోతే వేసుకోవచ్చు. మళ్ళీ స్టవ్ వెలిగించి పెనం పెట్టి కొంచెం ఆయిల్ పోసుకుని వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు తాలింపు దినుసులు అన్నీ వేసి బాగా వేగిన తర్వాత పప్పులు వేసేయడమే. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి తినొచ్చు, రైస్లోకి కూడా తినొచ్చు. మీరు నా వీడియోలో కనుక ఒక్కసారి చూసి మీకు కూడా నచ్చితే మీకు కూడా ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు ఎలా వచ్చిందో అన్నది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇదైతే ఈ కర్రీ అదిరిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పు.